అంటే ఒక భక్తురాలుగానే మీరు ఇక్కడ ఉన్నారు. జస్ట్
జస్ట్ మాకంటే అదృష్టం వచ్చింది అనుకుంటున్నాం మేము ఇలా వేసుకోవడం కూడా అమ్మ అదృష్టం మరి చేస్తారని.
ఇంకేం చూడలేదు కదమ్మా, అప్పుడే అదృష్టం అని ఎందుకు పోర్ట్రేషన్ చేస్తూ ఉన్నారు?
అట్లా ఏం లేదు సార్.
ఎంతమంది ఉన్నారు?
అంతా ఈ కొత్త వాళ్ళే.
ఎంతమంది ఉన్నారు మొత్తం? ఇరవై ముప్పై మంది ఉంటారా ఇట్లా సేవ చేసేవాళ్ళు?
ఏ లేదు.
ఇది ఏంది మా ఈ బుక్ పెట్టుకొని ఏంటిది అసలు?
Line line sir Kotwal
Line line line
చూద్దాం, జ్యోతి మేడంతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలా మంది క్రౌడ్ ఉన్నారు. మేడం, మీరు ఎప్పటి నుంచి వస్తూ ఉన్నారు?
సార్ మేము ఈరోజే ఫస్ట్ టైం సార్ రావడం.
ఎట్లా? అవునా?
నేను ఇన్స్టాలో చూసి తర్వాత టీవీ మీడియాది కూడా చాలా చూశాను.
ఓకే ఓకే
వన్ మంత్ నుండి చూస్తున్నాను మ్యాక్సిమం.
ఓకే.
మేము సిద్దిపేట నుండి ముగ్గురం వచ్చాము.
సిద్దిపేట మీది? మాది పక్కనే గజ్వెల్లి.
సిద్దిపేట సిద్దిపేట నుండి వచ్చాను సార్ నేను.
ఓకే ఓకే
ఇన్స్టాలో చూసే వచ్చాను. కానీ ఒక్కొక్కటి చూస్తే లైవ్ చూస్తున్నట్టు అనిపించింది సార్ నాకైతే. వన్ మంత్ నుండి రావాలి రావాలి అనుకున్నాను.
ఓకే.
ఈరోజు అమ్మ దర్శనం వచ్చింది అనుకుంటాం.
అంటే ఈరోజే వచ్చారుగా, ఈరోజే ఐడి కార్డు ఇచ్చారా మీకు?
ఈ రోజే వచ్చాను. రాగానే నేను అక్కడ నంబర్ కాల్ చూసి ఫోన్ చేశాము. టైం అయిపోయింది కాబట్టి టూ ఓ క్లాక్ వచ్చాము మేము ఎగ్జాక్ట్. అయితే టైం సిక్స్కి అన్నారు. అంటే నేమ్స్ రాసుకుంటారంట అంటే అవునమ్మా అన్నాడు. ఫైవ్కి మాకు బుక్ ఇచ్చారు నేమ్స్ రాయమని.
దేని గురించి? అంటే ఒక భక్తురాలుగానే మీరు ఇక్కడ ఉన్నారు. జస్ట్
జస్ట్ మాకంటే అదృష్టం వచ్చింది అనుకుంటున్నాం మేము ఇలా వేసుకోవడం కూడా అమ్మ అదృష్టం మరి చేస్తారని.
ఇంకేం చూడలేదు కదమ్మా, అప్పుడే అదృష్టం అని ఎందుకు పోర్ట్రేషన్ చేస్తూ ఉన్నారు?
అట్లా ఏం లేదు సార్.
అంటే ఇప్పుడు రాగానే మీ ఇంటి దగ్గర నుంచి ఏమైనా ఫోన్ వచ్చిందా మిరాకిల్ జరిగినట్టు?
ఇప్పటిదాకా విన్న దాంట్లోన మిరాకిల్ జరగడం అని కాదు, మనం ఇంత దూరం వచ్చాము అమ్మని చూడాలి అంటే చూడ్డానికి వచ్చాను.
అంటే నేను ఏమంటున్నా తల్లి, మీరు చూడడానికి వచ్చారు, హండ్రెడ్ పర్సెంట్ ఏ గుడికి వెళ్ళినా కొంచెం టైం పడతా ఉండొచ్చు. సరే, మీరు కొంచెం ముందు నుంచి ఉన్నారు కాబట్టి మేము మెడలో ఐడి కార్డు పడవచ్చు.
ఓకే,
ఐడి కార్డు పడంత మాత్రాన దర్శనం అయింది అనేది అనుకోకూడదు.
ముందు వెనక అనేది కాదు సార్. ఓకే,
నేనేమంటున్నా తల్లి, మీ మాటలు అందరు వింటూ ఉంటారు ఇక్కడ. ఇది ఎట్లా ఉంటుందంటే, నేనేమంటున్నా తల్లి, మీరు సిద్దిపేట నుంచి ఈ రోజే వచ్చారు, ఒక Two times second time అన్న అన్నాడు, వన్ వీక్ టూ వీక్ అన్నాడు కాబట్టి ఓకే, ఆయనకు మంచిగా అనిపించింది, వాళ్ళ అమ్మ ఏదో మంచిగా అయింది, నమ్మొచ్చు.
ఎంతమంది అన్నా వినండి. అవును, ఫస్ట్ time. ఓకే,
మీరు ఇప్పుడే వచ్చారు కాబట్టి నమ్మశక్యంగా లేదని నేను అంటా ఉన్నాను.
నమ్మశక్యం అని కాదు సార్. ఇక్కడ వరకు రావాలి అంటే ఫస్ట్ అదృష్టం ఉండాలి. నేను కోరుకునేదైతే ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా మనం వంద రూపాయలు కాదు లక్ష రూపాయలు పెట్టినా అంత ముందుకైతే వెళ్ళలేము.
ఓకే,
ఇక్కడ వచ్చి చేసుకుంటున్నామంటే వస్తాము.
అమ్మ ఆశీర్వాదం ఉంటేనే వస్తామంటావు.
నేనైతే అది పక్కా నమ్ముతాను సార్,
సూపర్ తల్లి, సూపర్. ఏ ఏం ఏం కోరుకుందామని వచ్చారు తల్లి?
హండ్రెడ్ పర్సెంట్.
ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
నేనేం కోరుకోను సార్. మా హస్బెండ్కి కిడ్నీ ప్రాబ్లం ఉంది. ఇక్కడ వరకు తీసుకొచ్చాను. అంటే నేను వన్ మంత్ నుండి అనుకుంటున్నాను కానీ రాలేకపోతున్నాను. ప్రతి దగ్గరికి వెళ్తున్నాను, ఇక్కడికే అని కాదు. కానీ అదృష్టం ఉంటేనే ఇక్కడ వరకు వచ్చానని అయితే కాన్ఫిడెంట్గా నమ్ముతున్నాను నేను.
ఓకే, ఇప్పుడు మీ హస్బెండ్ వచ్చారమ్మా ఇక్కడికి?
వచ్చారండి, ఇగో ఇక్కడే ఉన్నారు.
ఎక్కడున్నారమ్మా? Okay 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 okay. Kidney problem మీకేనన్నా?
నాకే
ఓకే, ఎట్లా ఎట్లా తెలిసిందన్న మీకు ఇక్కడ అంటే అమ్మవారు దర్శనం బాగుంటుంది, ఇక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతూ ఉన్నాయని ఫోన్ త్రూగా?
అదే ఫోన్ ద్వారా. ఫోన్ ద్వారా.
అంటే మీకు ఇప్పుడు ఎక్కడెక్కడ గుళ్ళకు తిరిగిరు, ఎక్కడెక్కడ హాస్పిటల్కి తిరిగిర్రు? అంటే ఇక్కడికి వస్తే కిడ్నీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందని ఎవరైనా చెప్పారా? ఎక్స్పీరియన్స్ చేసిన
అలా ఏం లేదు, అలా ఏం లేదు సార్.
అమ్మ దర్శనం కోసం వచ్చాము. అదే దర్శనం కోసం వచ్చాము.
ఓన్లీ దర్శనం కోసం, హెల్త్ మంచిగా ఉండాలనే ఇంటెన్షన్తో వచ్చారు.
వచ్చాము వచ్చాము అవును.
మీరు కూడా ఫస్ట్ టైం వచ్చారు. అంటే అందరికి ఇస్తుర్రా ఈ ఐడి కార్డ్స్?
ఫస్ట్ టైమే. ఏ లేదు లేదు, సేవ చేస్తా అన్న వాళ్ళకే.
లేదు సార్. ఈ రోజు వాళ్ళకు సేవ చేస్తా అన్న వాళ్ళకే ఇచ్చారు.
అదే అదే అంటే మేము ముందు వచ్చాం కాబట్టి.
ఆ అదృష్టం ఉంది అనుకొని మేము వేసుకున్నాం అంతే.
ఓకే, అయితే
అదే
ఈ రోజు వాళ్ళు వచ్చే వాళ్ళు ఇద్దరు ముగ్గురు రాలేదు.
ముందు ముందు ఎవరన్నా ఉంటే వాళ్ళు అమ్మ ఒకరు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అయిపోయి ఇక్కడికి వచ్చిన
ఆ
అదే చేస్తా అన్న వాళ్ళకే
భక్తులు మాత్రమే చేయాలి.
చేస్తా అంటేనే ఖచ్చితంగా అని మనకాలేం చుట్టట్లేదు సార్.
అవకాశం ఇచ్చారు.
Okay
చేస్తా అంటేనే ఇచ్చారు. మీరు ఇక్కడ నిల్చురా అంటే ఆ నిల్చుంటాము అంటేనే ఇచ్చారు. సరే ఆ కృప ఉంటేనే చేస్తాం కదా అన్న ఇంటెన్షన్తో మేము చేసాము.
okay మేజర్ ప్రాబ్లం కిడ్నీ ప్రాబ్లం ఉందనే వచ్చారా తల్లి ఇక్కడికి?
అవును, అమ్మ దర్శనం చేసుకుందామని వచ్చాము.
ఎందుకంటే ఇన్ని ఇన్స్టాల్లో
తక్కువ అవుతుందనే ఒక నమ్మకంతోనే.
ఆ, నమ్మకం అదే.
చూసాం కదా, అందరి చూసాం సార్. తనకి కూడా తెలియదు, నేనే తీసుకొచ్చాను యాక్చువల్గా. ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు సార్, ఎక్కడ ఏ తలరాత మారుతుందో తెలియదు. సరే అమ్మను మొక్కితే ఏం జరుగుతుంది అనేది క్వశ్చన్ మార్కు. కాకపోతే నమ్మకం మీద అయితే వచ్చాం సార్. ఎంతవరకు అవుతుందో తెలియదు, కానీ థౌజండ్ పర్సెంట్ అయితే ఉంది.
ఒక నమ్మకం అయితే ఉంది అంతే.
ఆ, ఉంది ఉంది.
ఇక్కడ వరకు వచ్చాము అంటే అమ్మ కృప ఉంటేనే వస్తాం సార్. ఇదైతే నమ్ముతాను ఈ అమ్మవారిని. నేను ఆల్రెడీ
అంటే నేను ఏమంటున్నా తల్లి, ఇప్పటి వరకు ఎన్ని గుళ్ళకి వెళ్ళినావు తల్లి?
చాలా గుళ్ళకి వెళ్ళాము, అన్ని గుళ్ళల్లో మిరాకిల్స్ అయితే ఉన్నాయి సార్ మాకు.
నువ్వు వెళ్ళిన గుళ్ళల్లో తల్లి ఉంటా మేబీ లేదు, ఇక్కడ కూడా లేదని నేను అనట్లా.
ఓకే.
గుళ్ళల్లో ఎవరు ఉంటారు తల్లి?
అన్ని గుళ్ళల్లో అందరు దేవుళ్ళు ఉంటారు.
అమ్మ లేకపోతే అయ్యా
అయ్యా ఇద్దరే నేను నమ్ముతున్నదైతే అమ్మ లేకపోతే అయ్యగారు ఇద్దరు ఉంటారు.
ఒక దేవతకి పూజ చేసేవాళ్ళు ఎవరు ఉంటారు?
పూజారి.
అయ్యగారు పూజారి ఉంటాడు.
ఇక్కడ ఎవరున్నారు?
ఇక్కడ వాళ్ళకు వచ్చింది సార్ అది.
ఎట్లా వస్తుంది అంటే, ఇప్పుడు ఈరోజు నేను నా ఇంట్లో విగ్రహం పెట్టేసి మిరాకులు జరుగుతుందని కొంతమంది పేడ్ ఆర్టిస్టులను పెట్టుకొని చేస్తే జరిగిపోతుందా? అంటే ఇక్కడ గురించి నేను అనట్లేదు, బయట కొన్ని జరుగుతూ ఉన్నాయి కాబట్టి దానికి ఒక క్లారిటీ ఇవ్వని అడుగుతా ఉన్నాను.
అలా ఓకే సార్, అది అందరికీ సాధ్యం కాదు. ఇలా పూజ చేయడము అన్నది అంటే అది ఉత్తగా మనం పెట్టుకొని అయితే చేయలేం సార్. అమ్మ కృప ఉంటేనే మనకు కొన్ని మంత్రాలు రావాలంటే కూడా నేను కొందరిని చూశాను, ఊరికే ఇలా పెట్టేసి విభూతులు పెట్టేసి వచ్చేస్తే మాత్రం పూజ రాదు.
అవ్వదంటారు మీరు, మీ ఇంటెన్షన్.
థౌజండ్ పర్సెంట్ కాదు సార్. అది మనంతలో మనకు మనకు అమ్మ చేపిస్తేనే మనం చేస్తాం ఆ పూజ.
ఇక్కడికి టూ ఓ క్లాక్ వచ్చారని చెప్పారు కదా, ఇక్కడ గేట్ లోపలికి అడుగు పెట్టిన తర్వాత ఎలా అనిపించింది మీకు?
అవును.
ఇక్కడ ఇంకా లోపలికి వెళ్ళలే కదా, దర్శనానికి వెళ్ళలేదు.
నాకైతే ఇంకా లోపలికి వెళ్ళలేదు సార్, కానీ ఏదో తెలియని ఫీలింగ్, అమ్మ కృప ఉంది, ఇక్కడ వరకు వచ్చాము, ఎగ్జైట్మెంట్ అయితే ఉంది సార్.
ఒక ఎగ్జైట్మెంట్ అనేది ఉంది. ఓకే,
నేనైతే మా సార్కి థౌజండ్ పర్సెంట్ తగ్గుతుంది అనే నమ్మకం నాకు అనిపిస్తుంది. ఎంతవరకు అవుతుందో నేను మళ్ళీ చెప్పమన్నా మీకు చెప్తాను, మాకు ఎంతవరకు వస్తుంది అనేది.
అవునా? డెఫినెట్గా తల్లి, నేను నేను ఏమంటున్నానంటే తల్లి, మంచి జరగాలనే మా ఇంటెన్షన్ కూడా.
అంతే. నేను ఇప్పుడు చెప్పేది కూడా పది మంది చూసి ఇన్స్టాలో చూసి వచ్చారు సార్.
ఎవరేమైనా దానికోసమే కదా.
ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు కదా సార్, మనకు తెలిసింది మనం చెప్తున్నాము.
ఓకే, ఇప్పుడు వీడికి వచ్చినాక, లోపలికి వచ్చినాక నీకు హెల్త్ బాగాలేదు కానీ కొంచెం ఏమన్నా చేంజెస్ ఏమన్నా అనిపిస్తా ఉన్నదా?
ఉమ్. ఇంకా లోపలికి దర్శనానికి వెళ్ళలేదు, వెళ్తే తెలుస్తుంది.
ఇప్పుడైతే నార్మలే ఉన్నది.
నార్మలే ఉంది.
అంటే కొంతమంది కొన్ని వీడియోలలో నేను చూసినప్పుడు కూడా ఇక్కడికి రాగానే చేతబడి ఉన్న వాళ్ళు కింద పడతా ఉన్నారు అనే విధంగా చెప్పారు కాబట్టి
మాకు అలాంటి ఏం లేదు సార్, జస్ట్ ప్రాబ్లము అది ఎందుకు వచ్చింది అనేది క్వశ్చన్ మార్క్.
గిలగిల గిలగిల కొట్టుకుంటారు అని కొన్ని చెప్తా ఉన్నారు.
ఉమ్. ఉమ్, మాట్లాడు మాట్లాడు.
ఆహా, తనకి ప్రాబ్లం ఇలా ఉంది అలా ఉందని కాదు, జస్ట్ అది మాకు తనకి ఎలా వచ్చిందంటే కర్మ అంతే. ఎవరు ఏ డాక్టర్ చెప్పలేకపోతుండే ఎందుకు వచ్చిందని క్వశ్చన్ మార్క్.
ఇప్పటిదాకా కిడ్నీ ప్రాబ్లం అని వచ్చినంత అన్నావు కదా తల్లి.
కిడ్నీ ప్రాబ్లమే కదా సార్, మరి నేను చెప్తుంది కూడా. తనకి ఒక బీడీ అలవాటు లేదు, సిగరెట్ ఎగ్ కూడా ముట్టుకోడు కనీసం తను. తనకు వచ్చింది అనేది క్వశ్చన్ మార్క్, అది కర్మ వల్ల వచ్చింది అని చెప్తున్నాను.
ఇక్కడికి వస్తే తగ్గుతుంది అనుకుంటున్నారా?
ఎందుకు అమ్మ దయ, అమ్మ దయ ఉంటే
అమ్మ దయ.
నమ్మకం ఉంది కదా?
ఆ థౌజండ్ పర్సెంట్ ఉంది సార్. అమ్మ తలుచుకుంటే చేయందంటూ ఏదీ లేదు, ఇదైతే నేను పక్కా.
ఓకే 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 రైట్ అన్న, మంచి కావాలని కోరుకుంటున్నా. నేను కూడా దేవుని బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని. ఇక్కడ intention is వేరే ఏదో బ్యాడ్ అని కాదు, ప్రతి మనిషిలో ఇక్కడ కొంతమంది నిలబడ్డ వాళ్ళకు కూడా వంద డౌట్లు ఉంటాయి.
ఓకే, thank అదే
ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి అందరికి మంచిగా ఉండాలన్న ఇంటెన్షన్ మాత్రమే.
వాస్తవం
ఎంతమంది ఉన్నారు?
అంతే, కొత్త వాళ్ళే
ఎంతమంది ఉన్నారు మొత్తం? ఇరవై ముప్పై మంది ఉంటారా ఇట్లా సేవ చేసేవాళ్ళు?
ఏ సార్? ఏ లేదు, ఫైవ్ మెంబర్స్ ఉన్నాం అంతే ఇప్పుడు ప్రజెంట్ అయితే.
ఓకే, ఇది ఏంది మా ఈ బుక్ పెట్టుకొని ఏంటిది అసలు?
మేము Line line sir coat వాళ్ళు ఏంటంటే ముందొచ్చిన వాళ్ళు నువ్వు నేను అనే బదులు రాయడం.
Line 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 అంటే ముందు వచ్చిన వాళ్ళు ముందు వచ్చిన పేర్లు ఉంటాయి కదా, పేర్లు చదువు, పేర్లు లైన్ తీరు వస్తారు కదా.
భూమిక. ఆహా, ఓకే
అయితే మేము
ఎందుకంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు పడకుండా.
భూమిక. ఎంతమందండి?
ఎంతమంది ఉంటే అంతమంది పేర్లా?
ఆ!
ముగ్గురు ముగ్గురు.
మేము నలుగురం.
నలుగురు. ఓకే. ఎక్కడి నుండి వచ్చారండి?
భూమికది కాదు, మాది వేరే, గణపతి అని రాసుకోండి. ఓకే, ఇట్లా అంటే డిస్టర్బెన్స్ కాకుండా, క్రౌడ్కి ఇబ్బంది కాకుండా
ఇది లైన్ లైన్ తీరు సార్ ఇది.
లైన్స్.
ఒక టోకెన్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఓకే, అంటే మమ్మల్ని పోనీయట్లే, మేము పొద్దున వచ్చినాం, ఇలాంటి డిస్టర్బెన్స్ లేకుండా.
ఇక్కడ నుంచి లైన్ తీరు అన్నట్టు మేము వచ్చిన పేరు.
అంతే.
లేకుండా లేకుండా సీక్వెన్స్ ఉంటుంది.
ఓకే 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 ఆ విధంగా చెప్తా ఉన్నారు వాళ్ళు కూడా. ఎవరి నమ్మకం వాళ్ళది, మనం కూడా అనడానికి లేదు.
ఏ అంతే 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 అంతే.
ఒక చూద్దాం, ఇంకా ముందు కూడా ఏం ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుంది అనేది కూడా చూద్దాము.
వెయిట్ అండ్ సీ.
మంచి జరిగితే మనం కూడా జనాలకు మంచి జరగాలనే
మే- మేము ఇప్పుడు
మాట్లాడు మాట్లాడు, వాళ్ళు అలా
ఇంటెన్షనే.
మేము ఇప్పుడు సేవ- సేవకు వస్తున్నాం కదా, మళ్ళీ మీరు వచ్చినప్పుడు మేము
మాట్లాడుతున్నారు.
మీరు ఇంకా చేయాలనే కోరుకుంటున్నాను నేను కూడా.
చూపిస్తాం.
వచ్చిన వాళ్ళకి కూడా మంచి జరగాలనే కోరుతా ఉన్నాం. చూద్దాం, జ్యోతి మేడంతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
కింద ఉంటారు కానీ
చాలామంది క్రౌడ్ ఉన్నారు. Okay, right right thank you thank you so much.
మళ్ళీ ఇట్లా రావాలి, పేర్లు పిలుస్తుంది.